చంటి ఫోన్ చేస్తాడు అక్షితకి. రా అక్షిత బయటికి రా, నేను నీకోసం వచ్చాను ప్లీజ్ అని చెప్పి అనగానే, అసలు చరణ్ వచ్చుంటే బాగుండేది, ఎంత హ్యాపీగా వెళ్ళేదాన్ని అని అక్షిత అలా మనసులో అనుకుంటుంది. వస్తున్నావా రావట్లేదా అని చెప్పి చంటి అడుగుతాడు. వస్తున్నాను అని చెప్పి బయలుదేరుతుందనమాట అక్షిత. మరోపక్క పల్లవి గుండమ్మకి సేవలు చేస్తూ ఉంటుందన్నమాట. ఇక తనకి దెబ్బ తగులుతుంది కదా, కట్టు అంతా తీసి మళ్ళీ కొంచెం ఫ్రెష్గా కట్టు కట్టుతూ ఉంటుంది. ఇక హాల్లో ఏమో అటు శ్రీనివాసరావు ఆదిత్య కూర్చుని ఉంటారనమాట. వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక అమ్మ కొంచెం అటు ఇటు నడుద్దాం అమ్మ, నీ కాలు కూడా కొంచెం వాకింగ్ లాగా ఉంటుంది అని చెప్పి పల్లవి అనడంతో సరే అని చెప్పి కాస్త అటు ఇటు ఇంట్లోనే నడిపిస్తూ ఉంటుంది. ఇక పైనుంచి అక్షిత వైష్ణవి చూస్తూ కోపంగా చూస్తూ ఉంటారనమాట. అప్పుడే గుండమ్మకి నడిపించడం కూడా స్టార్ట్ చేసింది పల్లవి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇటుపక్క పల్లవి గుండమ్మని కూర్చోబెట్టి, అమ్మ నువ్వు కొంచెం టిఫిన్ చెయ్యి, ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అని చెప్పి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్ వేస్తుంది. అమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి పల్లవి బయటకు వస్తుంది అనమాట రూమ్లో నుంచి, గుండమ్మని రూమ్లో కూర్చోబెట్టి. ఇక ఇటు పక్క వైష్ణవి అక్షిత రూమ్లోకి వెళ్తారు. ఇక ఇప్పుడు అక్షిత, చూసావా అమ్మ ఆ పల్లవి ఎంత సేవలు చేస్తుందో అనగానే, చూస్తూనే ఉన్నాను, కింద మీ తాతయ్య పెదనాన్న కూడా చూస్తూనే ఉన్నారు కదా, ఏముంది జరిగేదేగా, అయినా ఇక్కడ ఉండి చూసే కన్నా నా మూడు పాడు చేసుకోవడం ఎందుకు, కిటీ పార్టీ ఉంది ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి ఇక వైష్ణవి ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంది. మరోపక్క అక్షిత చంటితోని బైక్ మీద బయటకు వెళ్తుందనమాట. ఇక అక్షిత మూడీగా ఉండడంతో అప్పుడు చంటి అంటాడు, ఏంటి అక్షిత నువ్వు డల్గా ఉంటున్నావు అని చెప్పే కదా బయటకు తీసుకొచ్చాను, ఇక్కడికి వచ్చినా కూడా నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు అనగానే, ఏంటో చంటి చాలా డిప్రెషన్గా ఉంది అని చెప్పి అక్షిత అనడంతో అప్పుడు చంటి అంటాడు, అలా కాదు అక్షిత, జనాలు మనల్ని ఏడిపించడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు, ఇప్పుడు నన్నే చూడు బోండంగా ఉన్నావు, డ్రమ్లా ఉన్నావు అని చెప్పి ప్రతి ఒక్కరూ అంటూనే ఉంటారు. అదంతా మనం మనసుకు తీసుకుంటే మనమే మళ్ళీ బాధపడతాం, అది మనకే కదా చెడవుతుంది, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము, అదంతా మనం పక్కన పెట్టేయాలి, లైట్ తీసుకోవాలి, అప్పుడే హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు నువ్వు కూడా ఖచ్చితంగా గ్రేట్ సింగర్ అవుతావు ఫ్యూచర్లో, నాకు నమ్మకం ఉంది, నీ వాయిస్ చాలా బాగుంది, ఇవాళ కాకపోతే రేపు నీ మనసుకి నువ్వు మరీ ఎక్కువ డిప్రెషన్ అవ్వకు, అది నీకే మంచిది కాదు, ఓకేనా అని చెప్పి అలా ధైర్యం చెప్తూ ఉంటాడు అక్షితకి చంటి. నిజంగా చంటి నువ్వు నా గురించి ఇంత కేర్గా ఆలోచించి మరీ బయటికి తీసుకొచ్చావు, నేను బాగుండాలని చెప్పి నా మనసు హాయిగా ఉండాలని చెప్పి బయటికి తీసుకొచ్చావు, నీలాంటి ఫ్రెండ్ని నేను ఎప్పుడు వదులుకోను అని చెప్పి చంటి చేయి పట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం ఒక ఫ్రెండ్గా అన్నట్టుగా అక్షిత చెప్తూ ఉంటుంది. నిజంగా నేనంటే ఇష్టమా అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. అవును నేను ఎప్పుడు వదులుకోను అని చెప్పి చెప్తుంది అక్షిత. సరే అయితే ఈ మూమెంట్ని మనము సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి చంటి అంటాడు. ఎలా అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే, అదిగో అక్కడ బజ్జీలు వేస్తున్నారు నేను తీసుకొస్తాను అని చెప్పి చంటి వెళ్తాడు బజ్జీలు తీసుకురావడానికి. ఈ లోపల అక్కడే కొంతమంది బజ్జీలు తిని అక్షిత దగ్గరికి వచ్చి, పిల్ల బాగుందిరా మిరపకాయ బజ్జీలాగా అని చెప్పి అలా కామెంట్ చేస్తూ ఉంటే, ఏ ఏంది కామెంట్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత.
మరి నువ్వు అందంగా ఉన్నావు కదా, కాసేపు మాతో ఒక టైం పాస్ చెయ్యి అని చెప్పి అలా అంటూ ఉంటారు ఆ రౌడీలు. ఇక అక్షిత చేపట్టుకొని మరి ఏడిపిస్తూ ఉంటే చంటి చంటి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అక్షిత. ఏంటి వాడెవడు మీకు ఫ్రెండ్ అవుతాడా బాయ్ ఫ్రెండ్ అవుతాడా అని చెప్పి అలా ఆ రౌడీలు అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి వస్తాడనమాట చంటి. బ్రదర్ ఎందుకు తను నా ఫ్రెండ్ వదిలేసేయండి అని చెప్పి అనగానే, ఫ్రెండా పాడా, నువ్వే పక్కకెళ్ళు, కాసేపు మేమే ఫ్యామిలీ చేసుకుంటాం ఈ అమ్మాయితోని అని చెప్పి ఆ రౌడీలు అనడంతో ఇక చంటి ఆ నలుగురు రౌడీని చితకబాత్తూ ఉంటాడు. ఇక రౌడీలు దెబ్బలు తిన్నాక అన్న అన్న వదిలే అన్నయ్య, వదిన నీకోసమే అన్నయ్య, మేము మేము మాకు వదినతో సంబంధం లేదు, మీ వదిన ఏమనం అనగానే ఏంటి వదిన అని చెప్పి అంటాడు చంటి. అవునన్నయ్య అని చెప్పి అనగానే రౌడీలు వదిలేస్తాడు. ఇక పంపించేస్తాడనమాట చంటి. ఏంటి చంటి వాళ్ళు ఎందుకు వదిలేసావు అని చెప్పి అక్షిత అన్నంతోని, వాళ్ళు వదిన అన్నారు అక్షిత అని చెప్పి చంటి అన్నంతోని, ఓ వీళ్ళన్నయ్య భార్యనైతే నేను తనకి వదిన్నే కదా, ఓ ఆ మీనింగ్లో అన్నాడేమోలే అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది అక్షిత. మరోపక్క ఇటు పల్లవి గుండమ్మకి సేవలు చేసి బయటికి రాగానే ఇక ఆదిత్య నిజంగా మీ అమ్మకి చేసినట్టే చేసావమ్మా అనగానే, తను నిజంగా నా అమ్మ అయితే నేను నన్ను వదిలేయలేను కదా, మా అమ్మకి చేశాను అనుకున్నట్టే చేశాను అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి పక్కకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య వచ్చి ఏంటమ్మా పల్లవి అంత ఇదిగా ఆలోచిస్తున్నావు ఏమైంది అనగానే, అసలు అమ్మకి ఈ యాక్సిడెంట్ ఎందుకైంది, ఎవరైనా కావాలని చేశారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆదిత్యకి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఇక అక్షిత వింటూ ఉంటుందన్నమాట. అమ్మో ఈ పల్లవి డౌట్ వచ్చిందా అని చెప్పి, నాకెందుకు ఎవరు కావాలని యాక్సిడెంట్ చేసినట్టున్నారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మనకంత శత్రువులు ఎవరున్నారమ్మా అలా చేసేవాళ్ళు అని చెప్పి అంటాడనమాట ఆదిత్య. లేదు అక్కడికి ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో అక్కడికి వెళ్ళి చూస్తే ఏదో ఒక క్లూ దొరుకుతుంది, నేను వెళ్తాను అని చెప్పి వెళ్తుందనమాట పల్లవి. ఇక అప్పుడు అక్షిత అమ్మో శాన్వికానే యాక్సిడెంట్ చేసిందని పల్లవికి ఏమాత్రం క్లూ దొరికినా అసలు వదలదు, దీన్ని ఫాలో అవ్వాలి అని చెప్పి అక్షిత పల్లవిని ఫాలో అవుతుంటుంది. ఇక ఇటు పక్క ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడికి వెళ్దామని చెప్పి పల్లవి సైకిల్ తొక్కుంటూ స్టార్ట్ అవుతుందనమాట. ఇక అదే టైంకి బైక్ మీద చరణ్ వెళ్తూ ఉంటాడు. ఇక ఒక దగ్గరికి ఆగుతాడనమాట. ఆగి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేయడంతో ఇక్కడ సిగ్నల్ బాగానే ఉందిరా చెప్పురా అని చెప్పి ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు, మునిగిపోతాడు. ఇక పల్లవి దూరం నుంచి చరణ్ని చూస్తుందనమాట. అలా చరణ్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది మనసులో. ఇక అప్పుడే ఒక కారు దూరంగా వదిలి వస్తుందనమాట. ఇక అది బురద నీళ్ళని చల్లుకుంటూ వస్తూ ఉంటుంది. రోడ్డు అంతా కొంచెం బురద బురదగా ఉంటుంది. ఇక పల్ల చరణ్ నించున్న ప్లేస్లో కూడా కొంచెం బురద నీళ్ళు ఉంటాయన్నమాట. అమ్మో కారు ఇప్పుడు అక్కడికి వస్తే చరణ్ మీద బురద నీళ్ళు పడతాయి కదా అని చెప్పి ఇక పల్లవి సైకిల్ తొక్కుతుందల్లా అక్కడ సైకిల్ని కింద పడేసి మరి పల్లవి గబగబా వచ్చి తన చున్నీ అదే తన లంగావోణి కట్టుకుంటుంది కదా, చున్నీని అలా అడ్డుగా పెడుతుందనమాట చరణ్ మీద పడకుండా. ఇక కారు అలా వెళ్తుందనమాట. ఇక మట్టి నీళ్ళంతా కూడా ఇక పల్లవి చున్నీ మీద పడతాయన్నమాట. ఇక ఆ తర్వాత కారు అలా వెళ్ళిపోతుంది. ఇక చరణ్ పల్లవి ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు ఒక టూ త్రీ మినిట్స్. ఆ తర్వాత పల్లవి పక్కకు వచ్చి ఇక చరణ్ని తిడుతూ ఉంటుంది, బుద్ధి ఉందా లేదా, ఫోన్ మాట్లాడుతావు రోడ్డు మీద, నీకు ఒంటి మీద ధ్యాస ఉండదా, ఫోన్ మాట్లాడితే ఫోన్లో మునిగిపోతావు, అసలు రోడ్డు మీద అక్కడ వాటర్ ఉన్నాయి, బురద బురద నీళ్ళు ఉన్నాయి, నీ మొహం మీద పడే కదా. అదే అక్కడ రాళ్ళు ఉంటే రాయొచ్చు నీ మొహం మీద తగిలినా ఇంకేదైనా అవ్వచ్చు కదా, యాక్సిడెంటే అవ్వచ్చు. అంత అజాగ్రత్త ఏంటి చరణ్ నీకు అని చెప్పి తిడుతూ ఉంటే చరణ్ ఏమో నవ్వుతూ ఉంటాడు. అప్పుడు పల్లవి ఏంటి ఇక్కడ నేను తిడుతూ ఉంటే నవ్వుతున్నావు ఏంటి చరణ్ అని చెప్పి అనగానే, నువ్వు నా మంచి కోసమే కదా ఇంత ఇదిగా మాట్లాడుతున్నావు, అందుకే నువ్వు ఎంత మంచిదానివి పల్లవి అని చెప్పి అలా అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు పల్లవి కూడా సారీ చరణ్, నేను కూడా నేను కోపంలో తిట్టేశాను అనగానే నా మంచి కోసమే తిట్టావు అని చెప్పి చరణ్ అంటాడు. ఇక ఆ తర్వాత సరే అయితే thanks అని చెప్పి ఇక చరణ్ చేతికి thanks అని చెప్పి సెకండ్ ఇస్తాడనమాట. ఇక పల్లవి కూడా thanks అని చెప్పేసి సరే మరి జాగ్రత్త జాగ్రత్త చూసుకో అని చెప్పి ఇక పల్లవి సైకిల్ తొక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చంటి సారీ చరణ్ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అక్షిత ఉంటుంది. ఇక అక్షితను చూడగానే ఒక్కసారిగా చరణ్ షాక్ అయిపోతాడు. అక్షిత నువ్వేంటి ఇక్కడ అనగానే, ఏ నేను ఇక్కడ ఉండకూడదా ఏంటి, బాగానే చేతులు నలిపేస్తున్నావు, రుద్దేస్తున్నావు, నొక్కేస్తున్నావు, ఏంటి సంగతి, ఆ పల్లవి అంత ఇదిగా నచ్చిందా, నన్ను వదిలేసే మరి అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఏ ఏంటి అలా మాట్లాడుతున్నావు మరీ పిచ్చిగా అని చెప్పి అంటాడనమాట చరణ్. మళ్ళీ లేకపోతే నువ్వు చేసేదేంటి, నేను చూశానులే ఏంటి అని చెప్పి అనగానే, అయ్యో కాదు పల్లవి చాలా మంచిది, నా మీద బురద నీళ్ళు పడకుండా తనే ఆపింది అనగానే, అందుకని మురిసిపోతున్నావా, అదే దాంతోనే ఉండు అని చెప్పి అంటాడనమాట అక్షిత. అయ్యో దానికి నీకు పోలికేంటి, అదేమో ఏనుగు పిల్ల, నువ్వేమో నా లవరు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక మళ్ళీ అక్షిత మురిసిపోతుంది ఆ మాటకి. అయినా దాంతో ఎందుకు దూరంగా ఉండాలి, మన శత్రువు కదా, మన శత్రువుతో దూరంగా ఉండాలని నీకు తెలీదా అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. తను మన శత్రువు ఏం కాదు, తను కొంచెం తను కొంచెం తెక్కుంది, అప్పుడప్పుడు గొడవ పడుతుంది, ఇక నేను కూడా ఊరుకోకుండా గొడవ పడతాను అంతే. అసలు తను నాకు ఎన్నిసార్లు సహాయం చేసింది, పల్లవి చాలా మంచిది అక్షిత అని చెప్పి అంటూ ఉంటాడనమాట చరణ్. ఆ తర్వాత ఇక అప్పుడే ఇక పల్లవి అటు వెళ్తుంది క్లూ కోసం, నేను వెనకాల వెళ్ళాలి అని చెప్పి అక్షిత గుర్తొచ్చి ఏ ఇప్పుడే వస్తాను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత చరణ్తోని. ఎక్కడికి అనగానే ఇప్పుడే చిన్న పని ఉంది ఇప్పుడే వచ్చేస్తా కదా అని చెప్పి అక్షిత చరణ్ అక్కడ ఉంచేసి పక్కకు వెళ్తుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ లైక్ చేయండి. Thanks for watching.